అలాగే స్నానం చేసేటప్పుడు కూడా ఇరవై ఒకటో రోజు ఒక విధి విధానం పాటించండి. కొద్దిగా ఆవు పాలు, చిటికెడు పసుపు నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే ఇరవై ఒకటో రోజు సమస్త శుభాలు చేకూరతాయి. ధనపరంగా మంచి ప్రయోజనం కలుగుతుంది. గ్రహదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే ఇరవై ఒకటో రోజు ఆడవాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాల్సిన దానం ఒకటి ఉంది. ఆ దానం ఏంటంటే ఉసిరికాయ జిల్లేడాకులో ఉంచి దక్షిణతో పాటు దేవాలయ ప్రాంగణంలో కానీ మీ ఇంటి ఆవరణలో కానీ బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇరవై ఒకటో రోజు జిల్లేడాకులో ఉసిరికాయ ఉంచి ఎందుకు దానం ఇవ్వాలి? ఈ దానం వెనుక ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే దీనికి సంబంధించి ఒక కథ మనకు పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. ఇరవై ఒకటో రోజు ఆ కథ అందరూ వినాలి. ఆ కథను మనం పరిశీలిస్తే ఒకానొక సమయంలో సుకుమారుడు అనే పేరు కలిగినటువంటి వ్యక్తి ఉండేవాడు. పేరు మాత్రమే సుకుమారుడు, చేసేవన్నీ కూడా దుర్భరమైనటువంటి నీచ పనులు. అందరి దగ్గర ధనాన్ని బంగారాన్ని